తీయట్లేదు, అసలు వీడియోస్ ఆగిపోయినాయి. ఛానల్ నేను పెట్టినప్పుడు చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసిన, వీడి పని అయిపోయింది ఇక మొత్తానికే బంద్ చేసిండు అనేసి అనుకుంటున్నారు. మీ అందరికీ రెండు చేతులైతే దండం మొక్కుతున్నా. చాలా రోజుల నుంచి మీ అందరికీ చెప్పాల్సిన విషయం ఏంటంటే, సో నేను చాలా రోజుల నుంచి యూట్యూబ్ ఛానల్లో, మన ఛానల్లో అంటే ఇంతకు ముందున్న RSI singer official YouTube ఛానల్లో వీడియోస్ తీయట్లేదు, అసలు వీడియోస్ ఆగిపోయినాయి. సో ఏమైంది అని అందరు అడుగుతున్నారనమాట. సో మన ఛానల్లో కొన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల, కొన్ని యూట్యూబ్కి వ్యతిరేకంగా సో కొన్ని వీడియోస్ పెట్టడం వల్ల, ఏదైతే మనం యూట్యూబ్లో మాట్లాడాలో, ఏదైతే కంటెంట్ విధంగా ఏదైతే మనం మాట్లాడాలో, అండ్ మనం యూట్యూబ్కి లైక్ యూట్యూబ్ ఎట్లుందో సో యూట్యూబ్కి అదే విధంగా ఉండాలి. బట్ ఏంటంటే మనం ఏంటంటే యూట్యూబ్కి వ్యతిరేకంగా కొన్ని కొన్ని లాంగ్వేజెస్ యూజ్ చేయడం జరిగింది. కొన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల ఛానల్కి మొత్తానికే పోయింది. సో ఇన్ని రోజులు ట్రై చేసిన ఛానల్లో వస్తుందేమో అని హోప్ కొంచెం ఉంటుండే. ఎందుకంటే లైక్ ఆ ఛానల్ని నేను చాలా కష్టపడి చాలా చోట్ల దెబ్బలు తిని, ఎంత కష్టం అంటే ఆ ఛానల్ నేను పెట్టినప్పుడు చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసిన. ఎంతంటే ఇక నేను చెప్పుకోవడానికి మాటలు కూడా ఉండవు. ఒక్కొక్క రోజు అన్నం తినకుండా నీళ్ళు తాగకుండా అసలు చాలా కష్టపడిన అనమాట. ఎంతంటే ఆ ఛానల్కి 0 సబ్స్క్రైబర్స్ నుంచి 37 దాకా, 37K subscribers దాకా, 0 సబ్స్క్రైబర్స్ టు 37K subscribers దాకా నాకు ఎవరు సపోర్ట్ లేకుండే. నేను నా సొంతంగా 0 to 37K వరకు సంపాదించుకున్నా. సో నేను ఎన్నో వీడియోస్ చేసిన, లైక్ అందరు నాకు మస్తు సపోర్ట్ చేసినారు. సో మీరందరు ఉన్నారనే హోప్, మీరందరు ఉన్నారనే లైక్ ధైర్యంతో మళ్ళీ ఇంకొక ఛానల్ స్టార్ట్ చేసిన RSI singer official 1 అని. మీరున్నారనే ధైర్యంతో కొత్త ఛానల్ RSI singer official 1 అని. ఇంతకుముందు మీరు ఎట్లయితే సపోర్ట్ చేసినారో అట్లనే ఈ ఛానల్ కూడా సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. లైక్ ఇప్పటి నుంచి వీడియోస్ కంటెంట్ అంతా వస్తుంది. సో మీ సపోర్ట్ నాకు కావాలి. ఛానల్ నేను ఇంత కష్టపడి నేను ఎన్ని రకాలుగా చేసిన తర్వాత ఛానల్ వెళ్ళిపోయిన తర్వాత మస్తు స్ట్రగుల్ ఫేస్ చేసిన.
నేను చాలా బాధపడ్డా, ఛానల్ వస్తుందేమో వస్తుందేమో అంటే ఆ ఛానల్ లైక్ ఎట్లా అంటే ఒక చిన్న పిల్లోనిలాగా ఆ ఛానల్కి అన్నీ నేనే చేసుకుంటుండే. నాకు చాలామంది సపోర్ట్ చేసినారు యూట్యూబ్ పరంగా, నాకు చాలా చాలామంది సపోర్ట్ చేసినారు. సో సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి thank you so much. And నేను అదే ధైర్యంతో మళ్ళీ మీరేం లేదు, నేను పెట్టిన వీడియో ప్రతి ఒక్క దాన్ని వీడియోని అండ్ మీరు like and share and subscribe చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే తొందరగా మనం రీచ్ అయిపోతాం. సో నేను ఇప్పటి నుంచి మంచి మంచి కంటెంట్ వీడియోస్ తీస్తా అండ్ మీ అందరి సపోర్ట్ అయితే నాకు ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మన ఛానల్ అయితే మొత్తానికే పోయింది కాబట్టి అదేవిధంగా RSI singer official 1 అని మనం పెడుతున్నాం. సో మీరందరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ ఇప్పటి నుంచి మన దాంట్లో రెగ్యులర్ వీడియోస్ వస్తాయి నాకు, అదేవిధంగా అండ్ సాంగ్స్ అండ్ వ్లాగ్స్ ప్రతి ఒక్కటి వస్తుంది. సో ఇప్పటి నుంచి చాలామంది అనుకుంటున్నారు ఈ ఛానల్ పోగానే సో వీడి పని అయిపోయింది ఇక మొత్తానికే బంద్ చేసిండు అనేసి అనుకుంటున్నారు. సో కాకపోతే ఏంటంటే వాళ్ళకి తెలియదు, మీరు ఎన్ని ఎన్ని రకాలుగా చేసినా, ఎంతమంది ఎన్ని రకాలుగా నన్ను అనుకున్నా మీ ఆలోచన విధానంలో తప్పు. అండ్ ఇంకొకటి ఏంటంటే పడిపోయిండు అని అందరు ఆనందపడుతున్నారు. సో లేదు, ఇంకొక ఛానల్, ఈ ఛానల్ మళ్ళీ ఈ ఛానల్ పెట్టిన ఈ ఛానల్ పోయినా కూడా ఇంకొక ఛానల్ పెడతా, ఇంకొక ఛానల్ పెడతా. సో నాకు ఆ నమ్మకం ఉంది, నేను ఆ రీచ్ అవుతా. అండ్ నాకు తెలుసు నా కష్టం ఎట్లుంటుంది అండ్ నేను ఎట్లా కష్టపడతా, నేను యూట్యూబ్కి ఏ విధంగా కష్టపడతా అనేది నాకు పక్కా తెలుసు. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను ఎంత కష్టపడి చేసుకుంటానో అది కేవలం నా వరకే తెలుసు. అండ్ ఎన్ని చేసినా ఎంతమంది ఎన్ని రకాలుగా అనుకున్నా సరే లైక్ ఏంటంటే నేనైతే అధైర్యపడను. నాకు ఎవ్వరు ఏ రకంగా ఎంతమంది ఎన్ని రకాలుగా నన్ను బ్యాడ్ చేసినా అండ్ నా గురించి తప్పుగా మాట్లాడుకున్నా నేనైతే దానికి బాధ్యుని కాదు. అది మీ మాటల్లో తప్పుండొచ్చు, బట్ మీ ఆలోచన విధానంలో తప్పుండొచ్చు. కానీ మళ్ళీ ఏంటంటే నేను మళ్ళీ మన ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలనుకుంటున్నా. నాకు ఇంతకుముందు ఎట్లయితే సపోర్ట్ చేసినారో ఇప్పుడు కూడా అదే సపోర్ట్ కావాలి. అండ్ లైక్ ఏంటంటే ఇంటర్వ్యూస్, ఇప్పుడు కొత్త కొత్త interviews and like funny videos and vlogs and singing and ప్రతి ఒక్కటి మన ఛానల్లో వీడియోస్ చేస్తాను అనమాట. నేను ఒకటే కోరుకుంటున్నా, మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు. సబ్స్క్రైబ్ చేసుకొని దాన్ని ఒకళ్ళకి, మీ ఫ్రెండ్స్కి ఒకళ్ళకి షేర్ చేస్తే చాలు. మీరు ఎట్లయితే సపోర్ట్ చేస్తున్నారో నేను మీ సపోర్ట్ ఆధారంగానే నేను వీడియోస్ చేస్తా. ప్లీజ్ మీ అందరికీ రెండు చేతులైతే దండం మొక్కుతున్నా. అండ్ లైక్ ఏంటంటే నాకు ఇదివరకు మీరు ఎట్లయితే సపోర్ట్ చేసినారో సేమ్ అట్లనే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఇప్పటి నుంచి అయితే మన బ్లాగ్స్ వస్తాయి, మనమైతే పడిపోలేదు. చాలామంది అనుకుంటున్నారు వీడు పడిపోయిండు, వీడి పని అయిపోయింది, ఇంకా వీడియోస్ రావేమో అనుకుంటున్నారు. సో మనం పడిపోలే, కాకపోతే కొన్ని నా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అట్లా ఉన్నాయి కాబట్టి సో దానికోసం ఇప్పటిదాకా ఆగిన. అండ్ ఇప్పటి వరకు ఇంకొకటి ఏంటంటే ఛానల్ వస్తుందేమో అని ఇన్ని రోజులు ఓపిక పట్టుకున్నా. సో మొత్తానికి రాదు, రాకపోదు. ఇంకా ఫుల్గా మనం యూట్యూబ్ వాడికి కూడా మనం మెయిల్ చేయడం జరిగింది, వాడు రెస్పాండ్ కాలేదు, ఇంకా రాదు తెలిసింది కాబట్టి. సో ఈరోజే మనం కొత్త ఛానల్ ఓపెన్ చేస్తున్నాం. సో గాయస్, మీ అందరికీ తెలిసిందే, మీరు ఎట్లా సపోర్ట్ చేస్తే అట్లా జల్దీగా మనం మన ఛానల్ని లైక్ ముందుకు తీసుకువెళ్ళొచ్చు. అండ్ కంటెంట్ వీడియోస్ అయితే మాత్రం నేను జబర్దస్త్ జబర్దస్త్ వీడియోస్ చేస్తాను. సో మీ అందరి సపోర్ట్ కావాలి. అండ్ మీ సపోర్టు నాకుంటే అండ్ కొత్త కొత్త రెగ్యులర్ వీడియోస్ అయితే నేను చేస్తాను. So until there keep and watch and like, share and subscribe RSI singer official 1 channel. Love you guys.